ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే గొప్ప ప్రార్థన కూటం. గొప్ప ప్రార్థనా కూటం. మొదటి నాలుగు వచనాల్లో ప్రార్థన కొరకు వారు సిద్ధపడ్డారు. ఐదు ఆరు వచనాల్లో ప్రభువును స్తుతించారు. ఏడవ వచనం నుంచి ముప్పై ఏడవ వచనం వరకు ప్రార్థనలో దేవుడు చేసిన మేళ్లను వారు జ్ఞాపకం చేసుకుని ఆయనను స్తుతించారు. అందులో భాగంగానే ఏడవ వచనం ఎనిమిదవ వచనం చూస్తే అబ్రహాముకు చేసిన మేళ్లు జ్ఞాపకం చేసుకున్నారు. తొమ్మిదవ వచనం నుంచి పదిహేనవ వచనం వరకు అరణ్యంలో ఇశ్రాయేలుకు చేసిన ఉపకారాల్ని జ్ఞాపకం చేసుకున్నారు. పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు వారు తిరుగుబాటు చేసిన దేవుడు కృప చూపించి క్షమించి సహించి వారికి మేలు చేసినట్టుగా మనం చూస్తున్నాం. క్షమించి సహించి వారికి మేలు చేయుట. పదహారవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు అయితే వారును మా పితరులను గర్వించి లోబడనొల్లక నీ ఆజ్ఞలకు చెవియొగ్గకపోయిరి. గర్వించి వాళ్ళు లోబడలేదు.
వారు అవిధేయుల విధేయులగుటకు మనసు లేని వారే తమ మధ్య నీవు చేసిన అద్భుతాలను జ్ఞాపకం చేసుకోకుండా తమ మనస్సును కఠినపరుచుకొని తాముండి వచ్చిన దాస్యపు దేశమునకు తిరిగి వెళ్ళుటకు ఒక అధికారిని కోరుకుని నీ మీద తిరుగుబాటు చేశారు. అయితే నువ్వు క్షమించుటకు సిద్ధమైన దేవుడవు, దయావాత్సల్యములు గల దేవుడవు, దీర్ఘశాంతమును బహుకృప కలిగిన వాడవై ఉండి వారిని విసర్జించలేదు అంటారు. వారొక పోత దూడను చేసుకుని ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన దేవుడు ఇదే అని చెప్పి నీకు బహు విసుగు పుట్టించాను. బహు విసుగు పుట్టించిన నీవు విస్తారమైన కృప కలిగిన వాడవై వారిని విసర్జింపలేదు. మార్గము గుండా తోడుకుని పోవుటకు పగల మేఘస్తంభమును, దారిలో వారికి వెలిగించుటకు రాత్రి అగ్నిస్తంభమును వారిపై నుండి వెళ్ళిపోక నిలిచాను. వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేశావు. నీవిచ్చిన మన్నాను ఇయ్యక మానలేదు. వారి దాహమునకు ఉదకమిచ్చావు. నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాకుండా నలభై సంవత్సరాలు వారిని పోషించావు. వారి వస్త్రములు పాతగిలలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. ఐగుప్తుకు వెళ్ళడానికి ఒక అధికారిని నియమించుకుని వాళ్ళు తిరుగుబాటు చేశారు. ఒక పోత దూడను చేసుకుని ఐగుప్తులో నుండి మమ్మల్ని విడిపించిన దేవుడు ఇదే అని ఆయనకు విసుగు పుట్టించారు. అయితే మన ప్రభు క్షమించుటకు సిద్ధమైన దేవుడు, దయా వాత్సల్యము గలవాడు, దీర్ఘశాంతము బహు విస్తారమైన కృప గలవాడై ఉండి వారిని విసర్జించలేదు. అగ్ని మేఘస్తంభాలు తీసివేయలేదు. మన్నా ఇవ్వకుండా మానలేదు. అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా వారిని పోషించాడు.
నేడు మన జీవితాలను కూడా తలపోసుకుంటే గతంలో కూడా మనం అనేక సార్లు తిరుగుబాటు చేసిన వారమే. అయినా సరే ఆయన మనల్ని క్షమించి సహించి కృప చూపుతూ వచ్చారు. మనం కూడా దేవుని పరిశుద్ధాత్మను అనేక మార్లు దుఃఖపరిచిన ఆయన క్షమించి ఆదరించాడు. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నుంచి మనం చూస్తే, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనములు పలుకుడు గాని దుర్భాష ఏదైనా మీ నోటను రానీయకుడు. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. అందుకే సమస్త ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వాన్ని మీరు విసర్జించండి. ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి అంట. కాబట్టి అనేక సార్లు మనం కూడా పరిశుద్ధాత్మను దుఃఖపరిచిన ఆయన క్షమించి ఆదరించాడు. విలాపవాక్యములు మూడో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. హృదయపూర్వకంగా ఆయన నరులకు విచారమైనను బాధ అయినను కలుగజేయడు కలుగజేయడు. కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేసిన కృప చూపించిన దేవుడు. అందుకే వాళ్ళు తిరుగుబాటు చేసినా సరే చూడండి ఆయన ఏమన్నాడు, మార్గము గుండా తోడుకొని పోవుటకు పగలు వారికి మేఘస్తంభాన్ని ఇచ్చావు, దారిలో వారికి వెలుగిచ్చుటకు రాత్రి అగ్నిస్తంభాన్ని వారి మీద నుంచి వెళ్ళిపోక నిలిచాను.
వారికి బోధించుటకు నీ ఉపకారాత్మను దయచేశావు. నీవిచ్చిన మన్నాను ఇయ్యకుండా మానలేదు. వారి దాహానికి ఉదకాన్నిచ్చావు, నీళ్ళనిచ్చావు. అరణ్యంలో ఏమీ తక్కువ కాకుండా వాళ్ళు తిరుగుబాటు చేస్తూ వచ్చినా సరే నలభై సంవత్సరాలు వారిని పోషించావు. వారి వస్త్రములు పాతగిలలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు. నిజంగా ఇదంతా కూడా దేవుని యొక్క మహా కృప. కాబట్టి వాళ్ళు తిరుగుబాటు చేసినా సరే కృప చూపి క్షమించి సహించి వారికి మేలే చేస్తూ వచ్చాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు వారికి జయాన్నిచ్చి కనాను దేశాన్ని స్వాధీనపరిచారు. ఇదియుగాక రాజ్యములను జనములను వారికి అప్పగించి వారికి సరిహద్దులు ఏర్పరిచితివి గనుక వారు సీహోను అను బాషాను రాజైన ఓగు యొక్క దేశమును స్వతంత్రించుకుని వారి సంతతి ఆకాశ నక్షత్రములంతా విస్తారముగా చేసి ప్రవేశించి స్వతంత్రించుకున్నట్లు వారి పితరులకు నీవు వాగ్దానం చేసిన దేశంలోనికి వారిని రప్పించగా ఆ సంతతి వారు ప్రవేశించి ఆ దేశమును స్వతంత్రించుకుని నీవు కనానీయుల కనానీయులను ఆ దేశవాసులను జయించి తమకు మనసు వచ్చినట్లు చేయుటకు వారి రాజులను ఆ దేశంలోని వారి చేతికి అప్పగించింది. అప్పుడు వారు ప్రాకారములు గల పట్టణములను ఫలవంతమైన భూమిని స్వాధీనపరుచుకుని సకలమైన పదార్థములతో నిండి ఉన్న ఇండ్లను, త్రవ్విన బావులను, ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను, బహు విస్తారముగా ఫలించు చెట్లను వశపరుచుకుని అలాగే వారు తిని తృప్తి పొంది మదించి నీ మహోపకారమును బట్టి బహుగా సంతోషించారు అంటున్నారు. వారికి ఆయన జ వారికి ఆయన జయమిచ్చి కనాను దేశాన్ని స్వాధీనపరిచారు. వారికి రాజుల మీద జయమిచ్చారట.
సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తాం. సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నుంచి, ఇశ్రాయేలీలు అమోరీయులు రాజైన సీహోను దగ్గరికి దూతలను పంపారు. మమ్మను మీ దేశంలో పడి వెళ్ళనిమ్ము, మేము పొలములకైనను ద్రాక్ష తోటలకైనను వెళ్ళాం, బావుల నీళ్లు త్రాగం, నీ పొలిమేర దాటు వరకు రాజమార్గంలోనే నడిచిపోతాం అని అతనితో చెప్పారు. అయితే సీహోను ఇశ్రాయేలుల పొలిమేరను దాటనివ్వలేదు. ఇంకా ఏం చేశారంటే అతను తన సమస్త జనులను కూర్చుకుని ఇశ్రాయేలును ఎదుర్కొనుటకు అరణ్యంలోనికి వెళ్ళి ఇశ్రాయేలుతో యుద్ధం చేశాడు. అయితే ఇశ్రాయేలు వారిని కత్తివాత హతము చేసి వారి దేశాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఇస్రాయేలీలు ఆ పట్టణాలు పట్టుకున్నారు. ఇస్రాయేలీలు అమోరీయుల పట్టణాలన్నింటిలో హెష్బోనులోను దాని పల్లెల్లోను దిగారు. హెష్బోను అనేది అమోరీయుల రాజైన సీహోను యొక్క పట్టణం. కాబట్టి వారికి రాజుల మీద జయమిచ్చాడు. ఈనాడు మనకు సాతాను మీద జయమిచ్చాడు, లోకం మీద జయమిచ్చారు, మన శరీరం మీద మనకు జయమిచ్చారు. కేవలం ఆయన యొక్క శిలువ మరణము ద్వారా మనకు జయమిచ్చారు. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడయ్యాడు. జీవితకాలమంతా మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు, అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు నశింపచేయుట. కాబట్టి మనకు దేవుడు అపవాది మీద మనకు జయమిచ్చాడు.
యాకోబు పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం చదువుతాం. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ వద్ద నుండి పారిపోవు. యోహాను మొదటి పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు రాయుచున్నాను అంటాడు. దుష్టుని జయించాడు, సాతాను మీద జయించాడు. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. యోహాను మొదటి పత్రిక, క్షమించాలి, గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేశారు. కాబట్టి శరీరంపై జయమిచ్చారు. గలతీ పత్రిక ఆరు పద్నాలుగు చదివితే, నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము అంటారు. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదివితే, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు అంటారు. కాబట్టి ఈనాడు మనకు జయం ఇచ్చాడు శరీరంపై, లోకంపై, అపవాదిపై. ఇంకా మనం చూస్తే మన భాగంలో వారి సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె విస్తరింపజేసి వారిని వాగ్దాన దేశంలో ప్రవేశపెట్టు. ఈనాడు మనకు కూడా అమూల్యములు అత్యధికములైన వాగ్దానాలు ప్రభు మనకు అనుగ్రహించారు. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనం చదివితే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములునైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన ఈ లోకమందున్న భ్రష్టత్వాన్ని ఈ వాగ్దానముల మూలముగా తప్పించుకొని దేవ స్వభావమందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించారు అంటున్నారు.
కాబట్టి మనకు అమూల్యములు అత్యధికమైన వాగ్దానాలు ప్రభు ఇచ్చారు. కాబట్టి విశ్వాసము చేత, ఓర్పు చేత ఆ వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలి. ఇంకా మనం చూస్తే వారికి ఫలవంతమైన భూమిని ఇచ్చారు, సకల పదార్థములతో నిండిన ఇండ్లనిచ్చారు, బావులను, ద్రాక్ష తోటలను ఇచ్చి ఫలించు చెట్లు ఇచ్చాడు ఆయన. ఫలించు చెట్లు ఇచ్చాడు. ఈనాడు మనకు కూడా వాక్య సమృద్ధినిచ్చారు. దేవుడు వారికి ఆ స్వాస్థ్యాన్ని ఇచ్చారు, కానీ ఎక్కువ కాలం వారు అందులో ఉండలేకపోయారు. ఈనాడు మనకు దేవుడు రక్షణ అనే స్వాస్థ్యాన్ని ఇచ్చాడు. అది శాశ్వతమైనది, అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారినది అనే స్వాస్థ్యాన్ని దేవుడు పరలోకమందు మనకు భద్రపరిచాడు. ఇది శాశ్వతమైనది. వాళ్ళకి భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చాడు, కానీ మనకైతే పరలోక సంబంధమైన, పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకి ఇచ్చారు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు చదువుతాం. ఈనాడు మనకు పాపక్షమాపణ ఇచ్చారు. ఆయన కుమారులుగా, కుమార్తెలుగా మనల్ని స్వీకరించుకున్నారు. సంపూర్ణ జ్ఞానాన్ని, వివేకాన్ని ఇచ్చారు. పరిశుద్ధాత్మనిచ్చారు. పరలోక స్వాస్థ్యాన్ని ఇచ్చారు. ఆ రీతిగా దేవుడు మన జీవితాల్లో ఇశ్రాయేలుల కంటే ఎక్కువైన ఆశీర్వాదాలు మనం సొంతం చేశారు. ఇంకా ఈ అధ్యాయంలో చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వెనుకడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.